Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన ఛానల్లోకి టాటా మ్యాజిక్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ యొక్క వెహికల్స్ కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్, ఫొటోస్ సెండ్ చేయగలరు. ఈ వెహికల్ యొక్క మోడల్ రెండు వేల పదిహేను, రెండు వేల పదహారులో అయితే రిజిస్ట్రేషన్ అయిందని అయితే చెప్పారు. ఈ వెహికల్ పై ఎటువంటి రిపేర్స్ లేవన్నారు. వెహికల్ మొత్తం కూడా గుడ్ కండిషన్ లో ఉందని చెప్పారు. రీసెంట్ గానే ఇన్సూరెన్స్ అండ్ ఫిట్నెస్ చేయించారు. రెండు వేల ఇరవై ఐదు పదో నెల వరకు అయితే అవైలబుల్ లో ఉంటుందని చెప్పారు ఈ వెహికల్ యొక్క రికార్డ్ మొత్తం కూడా. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఆంధ్ర రిజిస్ట్రేషన్ కలిగిన Tata Magic life tax vehicle ఇది. ఈ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు ఫైనల్ అని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి రాజమండ్రి దగ్గర నిడదవోలు లొకేషన్ లో అయితే అవైలబుల్ లో ఉంది. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే టైటిల్ లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి మాట్లాడగలరు. ఫ్రెండ్స్, ఎటువంటి టైం పాస్ కాల్ చేయకండి, ఆన్లైన్ పేమెంట్లు చేయకండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. For watching, visit again.